సాయంత్రం ఆరు గంటల నుండి ఏడు గంటల ముప్పై మూడు నిమిషాల వరకు దుర్ముహూర్తం మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషాల నుండి ఒంటి గంట ఇరవై రెండు నిమిషాల వరకు మరియు మధ్యాహ్నం మూడు గంటల ఆరు నిమిషాల నుండి మూడు గంటల యాభై ఎనిమిది నిమిషాల వరకు శుభ సమయం ఉదయం తొమ్మిది గంటల నుండి తొమ్మిది గంటల ముప్పై నిమిషాల వరకు మరియు సాయంత్రం ఏడు గంటల నలభై ఐదు నిమిషాల నుండి ఎనిమిది గంటల పదిహేను నిమిషాల వరకు రాశి ఫలాలు చేపట్టిన కార్యక్రమాల్లో ఎదురైన ఆటంకాలు తొలగుతాయి తగాదాలకు దూరంగా ఉండండి భాగస్వామ్య వ్యాపారాలు లాభసాటిగా సాగుతాయి ఆరోగ్యం పట్ల జాగ్రత్త అవసరం మేషరాశివారు నాగబంధాన్ని ఉపయోగించడం శ్రీ కాలభేర వాస్తకాన్ని పఠించడం శుభదాయకం వృషభ రాశి ముఖ్యమైన పనుల్లో జాప్యం జరిగిన సన్నిహితుల సాయంతో పూర్తి చేస్తారు ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగా ఉన్న అవసరాలకు డబ్బు అందుతుంది ఇష్టదేవత అనుగ్రహం కలుగుతుంది వృషభ రాశివారు నాగసింధూరాన్ని ధరించడం గోసేవ చేయడం వలన మరిన్ని శుభ ఫలితాలను పొందుతారు మిథున రాశి వృత్తి వ్యాపారాలు లాభిస్తాయి విందు వినోదాల్లో పాల్గొంటారు నూతన వస్తువులు వస్త్రాలు కొనుగోలు చేస్తారు ఇష్టదేవత అనుగ్రహం కలుగుతుంది స్వల్ప ధనలాభం గోచరిస్తోంది మిథున వారు అరటినార వత్తులతో దీపారాధన చేయడం లింగాష్టకాన్ని పఠించడం శుభదాయకం కర్కాటక రాశి ప్రముఖులతో పరిచయాలు పెరుగుతాయి వృత్తి వ్యాపారాలు లాభిస్తాయి సంతానం చేసే నూతన ప్రయత్నాలు ఫలిస్తాయి ఆర్థిక లావాదేవీలు లాభిస్తాయి కర్కాటక రాశి వారు త్రిశూల్ని ఉపయోగించడం శ్రీ శివాష్టకాన్ని పఠించడం శుభదాయకం సింహరాశి బాధ్యతలు పెరిగినా సమర్థవంతంగా నిర్వహిస్తారు క్రయ విక్రయాల్లో స్వల్ప లాభాలు పొందుతారు సెంటిమెంట్ వస్తువుల భద్రత విషయాల్లో జాగ్రత్త అవసరం సింహరాశి వారు అష్టమూలికా గుగ్గిలాన్ని ఉపయోగించడం మహాన్యాసాన్ని పఠించడం శుభదాయకం రాశి చేపట్టిన పనులు సకాలంలో పూర్తి చేస్తారు మిత్రుల నుండి కీలక సమాచారం అందుకుంటారు వృత్తి వ్యాపారాలు లాభసాటిగా సాగుతాయి ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది కన్యా రాశి వారు నవగ్రహ వత్తులతో దీపారాధన చేయడం నవగ్రహ స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం దీర్ఘకాలిక సమస్యల నుండి బయటపడతారు సేవా కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటారు ఆర్థిక పరిస్థితి సంతృప్తికరంగా ఉంటుంది అనుకోని అతిథుల నుండి విలువైన సమాచారం అందుకుంటారు తులారాశివారు ఎరుపు మరియు పసుపు రంగు వత్తులతో దీపారాధన చేయడం శ్రీ రుద్ర కవచాన్ని పఠించడం శుభదాయకం వృశ్చిక రాశి శ్రమకు తగిన లాభం పొందుతారు కొత్త విద్యలపై ఆసక్తి చూపుతారు రుణాలు తీరి ఊరట చెందుతారు ఆర్థిక లావాదేవీలు లాభిస్తాయి అనుకోని అవకాశాలు లభిస్తాయి వృశ్చిక రాశి వారు సర్పదోష నివారణ చూర్ణాన్ని ఉపయోగించడం శ్రీ శివ భుజంగాన్ని పఠించడం శుభదాయకం ధనుస్సు రాశి కీలక నిర్ణయాల్లో సొంత ఆలోచనలు శ్రేయస్కరం గృహ నిర్మాణ ఆలోచనలు నిదానంగా సాగుతాయి దీర్ఘకాలికంగా ఉన్నటువంటి మొండి వ్యాధులు కాస్త తగ్గుముఖం పడతాయి ధనుస్సు రాశి వారు సిద్ధగంధాన్ని ఉపయోగించడం బిల్వాష్టకాన్ని పఠించడం శుభదాయకం మకర రాశి పనుల్లో విజయం సాధిస్తారు ఆర్థిక లావాదేవీలు లాభసాటిగా సాగుతాయి క్రయ విక్రయాల్లో లాభాలు పొందుతారు అనుకోని అవకాశాలు లభిస్తాయి నూతన వస్తు లాభ సూచన మకర రాశి వారు ఆరావళి కుంకుమను ఉపయోగించడం శ్రీ వీరభద్ర దండకాన్ని పఠించడం శుభదాయకం కుంభరాశి ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగా ఉంటుంది వృత్తి వ్యాపారాల్లో స్వల్ప లాభాలు పొందుతారు దూర ప్రాంతాల నుండి వచ్చిన వార్త వల్ల ఆనందం కలుగుతుంది ప్రయాణాలు లాభిస్తాయి కుంభరాశి వారు శ్రీలక్ష్మి చందనాన్ని ఉపయోగించడం శ్రీ శివ పంచాక్షర స్తోత్రాన్ని పఠించడం శుభదాయకం రాశి రుణ ఒత్తిడుల నుండి బయటపడతారు క్రయ విక్రయాల్లో స్వల్ప లాభాలు పొందుతారు ప్రయాణాల్లో నూతన మిత్రుల పరిచయాలు ఏర్పడతాయి జీవిత భాగస్వామి నుండి సహాయ సహకారాలు పొందుతారు మీనరాశి వారు ఓం నమశివాయ వత్తులతో దీపారాధన చేయడం శ్రీ శివ కవచాన్ని పఠించడం వలన మరిన్ని శుభ ఫలితాలను పొందుతారు ఈ పూజ స్టోర్ పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు వ్రతాలు వివాహం గృహప్రవేశం హోమాది శుభకార్యాలకు కావాల్సిన పూజా సామాగ్రి అంతా ఒక్క తో మీ ఇంటి వద్దకే నేనే ఆర్డర్ చేయండి మీ ఈ పూజా స్టోర్ ఫర్ ఆల్ పూజ నీడ్స్